Hello family, welcome to my channel Aparna Diaries. ఈరోజు వీడియో వచ్చేసరికి కుకింగ్ వీడియో అండి. చికెన్ బర్గర్ ప్రిపేర్ చేస్తున్నాను ఇంట్లోనే ఈజీగా. సో చూసుకోండి, నేను ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను. నేను వచ్చేసరికి రెడీమేడ్ బర్గర్ తీసుకున్నాను and mayonnaise, pizza and pasta sauce, diced cheese, mozzarella cheese. ఇది వచ్చేసరికి చికెన్ ప్యాటీ అండి. ఇది ముందే రెడీ చేసి పెట్టుకున్నాను పేస్ట్గా. కారం ఉప్పు వేసి మిక్సీ పట్టేసి అలా పేస్ట్గా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు అది ప్యాటీగా షేప్గా చేసుకొని ఇంక నేను జస్ట్ షాలో ఫ్రైలా కొంచెం ఆయిల్ వేసి అలాగా షాలో ఫ్రైలా చేసుకుంటున్నానండి ప్యాటీ షేప్లో. చూడండి, అలాగా కలర్ అనేది మారుతూ ఉంటుంది. మనం అలాగా మొత్తం తిప్పుకుంటూ తిప్పుకుంటూ దాన్ని అనేది మనము వేపుకోవాలన్నమాట. జస్ట్ అలాగా మనం తిప్పుకుంటూ ఉంటే అదే మంచిగా కలర్ అనేది మాడి ఇంకా మొత్తం అంతా మారిపోతూ ఉంటుందన్నమాట. చాలా బాగా వస్తుంది. అండ్ ఇప్పుడు వచ్చేసరికి చూడండి, నేను వచ్చేసరికి ఇప్పుడు అది బర్గర్ని కట్ చేసుకుంటున్నాను, టూ హాఫ్స్గా చేసుకుంటున్నాను అనమాట. టూ హాఫ్స్గా చేసుకొని ఇప్పుడు వచ్చేసరికి నేను ఫస్ట్ మయోనీస్ యాడ్ చేసుకుంటాను. మీరు కావాలంటే ఇదంతా అయిపోయిన తర్వాత దీన్ని మీరు బటర్లో కానీ ఆయిల్లో కానీ వేసుకొని టోస్ట్ చేసుకోవచ్చు. నాకు అట్లా ఇష్టం ఉండదు, సో నేను ఇట్లా డైరెక్ట్గానే చేసేసుకుంటున్నాను అనమాట. మీ ఆప్షనల్ అనమాట, మీకు కావాలంటే అలాగా టోస్ట్ చేసుకొని మీరు ఇది చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసరికి మైనీస్ చూపించాను కదా, మైనీస్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇది మైనీస్ యాడ్ చేసుకున్న తర్వాత నేను అనేది పిజ్జా అండ్ పాస్తా సాస్ది కూడా యాడ్ చేస్తున్నాను, నార్ది. మీకు కావాలంటే ఇంకా టమాటో సాస్ అట్లాంటివన్నీ యాడ్ చేసుకోండి, గ్రీన్ చిల్లీ సాస్ అవి. నేను స్పైసీనెస్ సో ఇంక ఇప్పుడు చూ చూడండి, ఇంకా నేను వచ్చేసరికి మైనీస్ అనేది అప్లై చేసుకుంటున్నాను. మీకు కావాలంటే బోత్ సైడ్స్ బర్గర్కి మీరు మైనీస్ అనేది అప్లై చేసుకోవచ్చు అనమాట. నేనైతే అప్లై చేయట్లేదు, బిగ్ సైడ్ మాత్రమే అప్లై చేసుకుంటున్నాను, అంటే కింద మనము ప్లేస్ చేసుకునే దానికి మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చూపించాను కదా నార్ది, ఇది సాస్ మనం కావాలంటే వా ఇట్లాంటి వాటికి బర్గర్స్కి ఇట్లాగా వాడుకోవచ్చు అనమాట. జస్ట్ స్పైసీనెస్ కోసం వాడుతున్నాను. ఓకే చూడండి, అలా అప్లై చేసుకుంటున్నాను. మా చెల్లి కూడా ఉంది కదా, సో నేను ఇంకెక్కువ ఎక్కువ అప్లై చేయను అనమాట. స్పైసీనెస్ చిన్న పాప కదా తినదని ఇంకా మీడియంగానే అప్లై చేసుకుంటున్నాను, కొంచెం లైట్గానే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆనియన్స్ని స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్నానండి ఆల్రెడీ. సో ఇంకా అవి అనేవి నేను ఇంకా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఆనియన్స్ అనేవి వేసుకుంటే సలాడ్ లాగా చాలా టేస్టీగా బాగుంటుంది. మీరు కావాలంటే లెట్యూస్ కూడా యాడ్ చేయండి, నాకు అది ఇష్టం లేదు, సో అందుకని ఇంకా అది లెట్యూస్ అనేది యాడ్ చేయట్లేదు. లెట్యూస్ కావచ్చు, క్యాబేజ్ కావచ్చు, కొంచెం డైస్ చేసుకొని అది కావాలంటే మీరు అది కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోవట్లేదు. మీకు కావాలంటే ఆప్షనల్ అది మీరు కూడా వేసి మీరు ఏవైనా వేసుకోవచ్చు. ఆనియన్స్, టొమాటోస్ అట్లాంటివన్నీ యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇంక ఇప్పుడు ఆనియన్స్ అనేవి వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నేను ఇందాక చికెన్ ప్యాటీ అది రెడీ చేసి పెట్టుకున్నాను కదండి, చూడండి ఇంకా అది ప్లేస్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అది పెట్టేసుకొని ఇంకా అగైన్ మళ్ళీ దీని మీద నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే చీజ్ అనేది వేసుకుంటున్నానండి. అది చూడండి ఆ చీజ్. ఇప్పుడు ఆ ప్యాటీ అనేది హీట్గా ఉంది కదా, ఆ హాట్గా ఉంటుంది కాబట్టి దీన్ని మనం ఈ చీజ్ ప్లేస్ చేసిన తర్వాత ఆ హీట్కి అది అనేది ఆ చీజ్ అనేది కరిగిపోతుంది. నాకు మీరు కావాలంటే ఇప్పుడు మీరు టాస్ చేసుకోండి, అప్పుడు ఇంకా బాగా మంచిగా వస్తుంది అనమాట, కరుగుతుంది. మీకు ఆ చీజ్ అనేది ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. నాకు అది ఎక్కువ తెలిసినా కూడా అంతగా నచ్చదు కాబట్టి సో ఇంక హీట్కి కరిగేదంత చాలని చెప్పి ఇంకా నేనైతే ఇంతవరకే ఆ చీజ్ అనేది పెట్టుకొని ఇప్పుడైతే ఇంకా నేను ఆ పైన దాంతో క్లోజ్ చేసేసుకుంటున్నానండి. ఓకే చూడండి, చాలా చాలా టేస్టీగా వచ్చింది. మీకు కూడా నచ్చుతుంది డెఫినెట్గా, మీరు ఇంట్లో ట్రై చేయండి. ఓకే, మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. అగైన్ మళ్ళీ దీని దీని మీద మళ్ళీ ఆనియన్స్ వేసుకుంటున్నాను, క్రిస్పీగా ఉంటుందని. చూడండి, మీకు కూడా ఇది బాగా నచ్చుతుంది. నాకైతే చాలా చాలా నచ్చింది. మీరు డెఫినెట్గా మీ ఇంట్లో ట్రై చేయండి. ఓకే ఓకే అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీరు ఇంకా ఏమేమి వీడియోస్ కావాలో కామెంట్ చేస్తే ఖచ్చితంగా చేస్తాను. Okay, please like, share, comment and subscribe to my channel Aparna Diaries. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సూపర్గా ఉందండి, ఎమ్మీగా ఉంది. Bye bye bye.